అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం balakanda పదకొండవ భాగం. గత వారంలో శ్రీరామ లక్ష్మణులు విశ్వామిత్ర పరివారం మిథిలా నగరానికి బయలుదేరారని చెప్పుకున్నాం కదా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. శ్రీరామ లక్ష్మణులు విశ్వామిత్ర పరివారం మిథిలా నగరానికి ప్రయాణమయ్యారు. మార్గమధ్యంలో వచ్చిన విశాల నగరం గురించి విశ్వామిత్రుడు శ్రీరామునికి వివరిస్తూ ఈ సందర్భంగా క్షీరసాగర మథనం గురించి వివరిస్తాడు. తరువాత వారంతా నిర్జనంగా ఉన్న ఓ ఆశ్రమ ప్రాంతానికి వెళ్ళారు. శ్రీరాముడు ఆ ఆశ్రమ వివరాలను విశ్వామిత్రుని అడుగగా విశ్వామిత్రుడు ఇలా చెప్తాడు. ఓ రామ, ఈ ఆశ్రమం పరమ పవిత్రమైనది. మహా తపస్సంపన్నుడైన gowthama maharshi ఆశ్రమం ఇది. పూర్వం గౌతముడు అహల్యతో కలిసి ఇక్కడే నివసించాడు. కొన్ని కారణాల వలన అహల్యాదేవి gowthama maharshi శాపానికి గురై ఈ ఆశ్రమంలోనే నిశ్చలంగా తపోదీక్షలో ఉంది. నీ పాదస్పర్శ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు మనం ఈ ఆశ్రమంలోకి ప్రవేశిద్దాం అని చెప్పి వారంతా gowthama maharshi ఆశ్రమంలోనికి ప్రవేశిస్తారు. శ్రీరాముని పవిత్ర పాదస్పర్శకు ఆ ఆశ్రమమంతా పులకించిపోయింది. యుగ యుగాలుగా తపోదీక్షలో ఉన్న ahalya mata శ్రీరాముని పాదస్పర్శతో శాప విముక్తి పొంది గ్రహణం వీడిన పూర్ణచంద్రుని వలె ప్రకాశిస్తూ పైకి లేచింది. ఆ సమయంలో రామలక్ష్మణులు అహల్యామాత పాదాలు పట్టి నమస్కరిస్తారు. ఇక్కడ ఒక విషయం మనం తప్పకుండా గుర్తుంచుకోవాలి. అహల్యామాత పరమసాధ్వి. స్వప్నంలో అయినా సరే పరపురుషుని గురించి తలంచని మహాపతివ్రత. ఒక దేవకార్యం కోసం దేవేంద్రుడు gowthama maharshi రూపాన్ని ధరించి ahalya శాపానికి కారణమయ్యాడే కానీ వారిద్దరూ ఎలాంటి తప్పు చేయలేదు. మహా తపస్సంపన్నుడైన gowthama maharshi ఇవ్వలేని భోగాలను దేవేంద్రుడు ఇవ్వగలడా? ఇది దేవరహస్యం. శ్రీరాముడే పాదాలకు నమస్కరించిన అహల్యామాత పాతివ్రత్యానికి తల వంచి నమస్కరిస్తూ ఈ ahalya శాప వృత్తాంతం మనం మరోసారి సావకాశంగా చెప్పుకుందాం. తన పాదాలకు నమస్కరించిన రామలక్ష్మణులను ahalya సగౌరవంగా ఆహ్వానించింది. అతిథి సత్కారాలు చేస్తుంది. శాపం ఇచ్చిన రోజు gowthama maharshi చెప్పిన మాటలను మనసులో ఉన్నందున ahalya సావధాన చిత్తంతో రామలక్ష్మణులకు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి అతిథి సత్కారాలు చేసింది. ఇచ్చిన మాట ప్రకారం ఆ సమయంలో gowthama maharshi కూడా అక్కడ ప్రత్యక్షమవుతాడు. ఆ దంపతులు శ్రీరాముని యథావిధిగా పూజించారు. ahalya గౌతములు తిరిగి తమ తపోదీక్షలో మునిగిపోయారు. అక్కడ నుంచి ఈశాన్య దిశగా పయనిస్తూ శ్రీరామ లక్ష్మణులు విశ్వామిత్ర పరివారం మిథిలా నగరంలో జరుగుతున్న జనక మహారాజు యజ్ఞవాటికకు చేరుకున్నారు.
విశ్వామిత్రుడు జనసంచారం లేని పుష్కలంగా నీరు ప్రవహిస్తున్న ప్రదేశాన్ని ఎంచుకొని అక్కడ విడిది ఏర్పాటు చేసుకున్నారు. ఇంతలో విశ్వామిత్రుడు తన పరివారంతో కలిసి మిథిలా నగరానికి వచ్చారన్న వార్త రాజపరివారం జనక మహారాజుకు తెలియజేశారు. ఆ వార్త విన్న జనక మహారాజు పరమ సంతోషంతో తన పురోహితుడైన శతానందుణ్ణి పిలిపించాడు. ఈ శతానందుడు ahalya గౌతముల కుమారుడు, గొప్ప తపశ్శాలి, మహానుభావుడు. రాజపురోహితుడు శతానందుడు ముందు నడవగా జనక మహారాజు తన పరివారంతో కలిసి విశ్వామిత్రుని దర్శనానికి బయలుదేరాడు. విశ్వామిత్రుని వెంట ఉన్న రామ లక్ష్మణులను కలుసుకోబోతున్న జనక మహారాజు మనసులో ఎలాంటి ఆలోచనలు కలుగుతాయి? త్వరలో శ్రీరామాయణానికే తలమానికమైన ఘట్టంలోకి మనం ప్రవేశించబోతున్నాం. రాబోయే రోజుల్లో మరింత ఆసక్తికరంగా శ్రీరామాయణం ఉండబోతోంది. మన రామ లక్ష్మణులకు శుభం కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.